ఎన్టీఆర్ దేవర సాంగ్పై రాజమౌళి గారి షాకింగ్ కామెంట్స్. తారక్ దేవర సినిమా చరిత్రలోనే నిలిచిపోతుంది అంటూ రాజమౌళి గారు చెప్పినటువంటి ఈ కామెంట్స్ కాస్త ఇప్పుడు నెట్టింట చాలా వైరల్గా మారుతోంది. Man of masses junior N T R హీరోగా నటిస్తున్న దేవర సినిమా నుంచి ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్న ఫస్ట్ సాంగ్ వచ్చేసింది. ఈ చిత్రం నుంచి ఎంతో అద్భుతంగా తొలి పాటను రిలీజ్ చేశారు మూవీ టీం అందరూ కూడా. జూనియర్ ఎన్టీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ ఫియర్ సాంగ్ను రిలీజ్ చేయడం జరిగింది. కొరటాల శివ గారి దర్శకత్వం వహిస్తున్న ఈ హై వోల్టేజ్ యాక్షన్ చిత్రానికి తమిళ సెన్సేషనల్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ రవిచందర్ సంగీతం అందిస్తూ ఉన్నారు. అయితే ఈ ఫియర్ సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఎస్ఎస్ రాజమౌళి గారి సైతం జూనియర్ ఎన్టీఆర్ గారి ఈ దేవర మూవీ నుంచి ఫస్ట్ సాంగ్ రిలీజ్ అయ్యేసరికి ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోయి వెంటనే ఈ సాంగ్ని వీక్షించారట. ఎందుకనంటే ఆయనకి జూనియర్ ఎన్టీఆర్ అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే కదా. ఒక్క మాటలో చెప్పాలంటే వీరిద్దరి మధ్య హీరో డైరెక్టర్ బంధం మాత్రమే కాదు, ఎంతో క్లోజ్నెస్, అన్నదమ్ముల బంధం, అలాగే ఫ్రెండ్షిప్ ఉందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకోసమని ఎస్ఎస్ రాజమౌళి గారు జూనియర్ ఎన్టీఆర్ గారి నుంచి ఎలాంటి సినిమా అప్డేట్స్ వచ్చినా వెంటనే వీక్షిస్తూ ఉంటారు. అయితే ఈ క్రమంలోనే జూనియర్ ఎన్టీఆర్ గారి ఈ సాంగ్ని వీక్షించారట ఎస్ఎస్ రాజమౌళి గారు. ఇక ఆయన మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క ఈ సాంగ్ని చూస్తుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఇంత అద్భుతమైన ఎలివేషన్స్తో, ఇంత ఆనందమైన ట్యూన్తో ఆకట్టుకున్నటువంటి ఈ సాంగ్ మాత్రం అందరికీ ఎంతగానో నచ్చుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ దేవరా మూవీకి ఈ సాంగ్ చాలా పవర్ఫుల్ అని, ఈ సినిమా చరిత్రలోనే నిలిచిపోతుందని నా నమ్మకం అంటూ ఎస్ఎస్ రాజమౌళి గారు షాకింగ్ కామెంట్స్ చేశారట.